హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఫిబ్రవరి తొమ్మిది అమావాస్య చాలా శక్తివంతమైంది. అమావాస్యలంటేనే శక్తివంతమైనవి అనుకోవచ్చు. కానీ ఇలా వంద సంవత్సరాల తర్వాత వస్తున్న పుష్య మాసపు అమావాస్య, Mouni Amavasya మామూలుది కాదండి. ఈ రోజున ఏ పరిహారం చేసినా విత్ ఇన్ సెకండ్స్ లో మనకి ఫలితం వస్తుంది. ఇది శాస్త్రమే చెప్పిన విషయము. శాస్త్ర ప్రకారం ఈ అమావాస్య తిథి నాడు ఏ చిన్న పరిహారం చేసినా రెట్టింపు ఫలితం వస్తుందట. అయితే అందులోన మనము రెండే రెండు నిమ్మకాయలతో పరిహారం చేస్తే గనుక దిష్టి దిగదుడిచినట్లు వెళ్లిపోతుంది. మన ఇంట్లో ఉన్న నరదిష్టి కావచ్చు, మీ ఒంట్లో ఉన్న నరదిష్టి కావచ్చు, ఇటే తొలగిపోతుంది. అయితే కేవలం రెండంటే రెండు నిమ్మకాయలతో మనం ఏ చిన్న పరిహారాన్ని ఎటువంటి నియమ నిబంధనలు పాటిస్తూ మనం గావించాలో తెలుసుకోబోయే ముందు వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ అమావాస్య శక్తివంతమైనది. నిమ్మకాయలు చాలా శక్తివంతమైనవి. నిమ్మకాయతో మనం మామూలుగానే అమావాస్య తిథంటే వాహనాలకు, వ్యాపార స్థలాల్లో, ఇంట్లో దిష్టి తీస్తూ ఉంటాము. అయితే చాలా రకాల పరిహారాలు ఉన్నాయి నిమ్మకాయతో చేసేవి. అయితే ప్రతిదీ కూడా పరిహారానికి తగ్గ ప్రతి ఫలితమైతే తప్పక ఇస్తుంది. నిమ్మకాయ అంత పవర్ఫుల్ అండి. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా, బ్లాక్ మ్యాజిక్ అయినా, మీ మీద గిట్టని వారు చేసేటటువంటి చెడు ప్రయోగాలు అన్నా కూడాను మనం వెను వెంటనే నిమ్మకాయతో పరిహారం చేస్తే మనలో నుంచి తీసేసినట్లుగా నెగిటివ్ ఎనర్జీ పారిపోతుంది. అయితే పరిహారాలకు కొన్ని నియమాలు తప్పక ఉంటాయి. నియమ నిబంధనలు పాటిస్తూ చేసే పరిహారం ఫలితాలు వెను వెంటనే సిద్ధింపచేసేలాగా చేస్తుంది. అయితే ఈ అమావాస్య తిథి నాడు మనం పరిహారం చేస్తే గనక ప్రతి ఫలితం తప్పక కలుగుతుంది. కానీ నమ్మకంతో, విశ్వాసంతో చేయాలి. మనం అదృష్టం కొన్నిసార్లు కలసి రాదు. ఎంత కష్టపడినా కూడా ప్రతిఫలితం దక్కదు. కొన్ని కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాము, ఈ పని నాకు బాగా వచ్చింది, నాకు బాగా తెలిసిందే, కానీ ఫలితం ఎందుకు రావడం లేదు, జీవితంలో ఇంత నిరుత్సాహం నేను ఎప్పుడూ చూడలేదు, కష్టించి పని చేసే తత్వమున్న నాకు ప్రతిఫలితం రాకపోవడం చాలా బాధ కలిగిస్తుంది. ఏ పని చెయ్యబుద్ధి కావడం లేదు, అసలు ఇంటి నుండి బయటికే వెళ్లబుద్ధి కావడం లేదు, వ్యాపారం చెయ్యబుద్ధి కావడం లేదు, ఉద్యోగాల్లో అన్నీ కూడా ఇబ్బందులే, సహోద్యోగులతో మంచి వాతావరణమే లేదు, పై అధికారులు మన శ్రమను గుర్తించడం లేదు, ఎంత కష్టపడి చేసినా కూడా ఎన్నో రకాల ఇబ్బందులు మమ్మల్ని అంటిపెట్టుకుని ఉంటున్నాయి, వ్యాపార సంబంధిత లావాదేవీల్లో ఎప్పుడూ ఇబ్బందులే వస్తున్నాయి, ఇంతకు మునుపు అలా లేదు, ఇప్పుడు మాత్రమే ఇలా జరుగుతుంది, ఎందుకని, అసలు మేము ఏం చేశామో, ఆ దేవుడు మా మీద ఎందుకు అంత పగబట్టేశాడో, అనారోగ్య సమస్యలతో సతమతమైపోతున్నామో, ఇంట్లో పిల్లలకు ఎప్పుడూ అనారోగ్య సమస్యలే, కుటుంబ జీవితం కూడా ఊడిపోయే ముక్కులాగా ఉంది, బంధాలు తెగిపోతున్నాయి, బంధుమిత్రులతో మాకు ఉన్నటువంటి ఏదైతే సంబంధం ఉందో ఆ సంబంధం మొత్తం కూడా చాలా తేలికగా మారిపోతుంది, వారితో అపార్థాలు వస్తున్నాయి, ఇక ఈ జీవితం ఎందుకు బ్రతుకుతున్నామో మాకే అర్థం కావడం లేదు, జీవిత భాగస్వామికి మీకు మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలు ఎక్కువైపోతున్నాయి, అపార్థాల దొంతరల కారణంగా మీకున్న బంధం తెగిపోతుంది. ఇలాంటి అన్ని సమస్యలకు కారణం నరదిష్టి. ఈ నరదిష్టి మిమ్మల్ని అతలాకుతలం చేసేస్తుంది, మీ జీవితాలను అల్లకల్లోలం చేసేస్తుంది. ఈ నరదిష్టి ఒక్కసారి తగిలిందంటే చాలు, చేసే ప్రతి పని కూడాను అస్సలు ముందుకు సాగదు. అయితే ఈ నరదిష్టి నుండి ఎలా తప్పించుకోవాలి, ఏం చేయాలి, ఏం చేస్తే ఈ చికాకుల నుంచి బయటపడతామో, మాకు మానసిక సంతోషం కలుగుతుంది అని అనుకునే వారికే ఈ పరిహారం అండి. ఈ అమావాస్య తిథి నాడు సాయంత్రం ఏడు గంటలు దాటాక ఈ పరిహారం చేయాలి. గుర్తుపెట్టుకోండి, స్నానం చేసి పరిహారం చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. చేసినా చేయకపోయినా పర్వాలేదు. కానీ రెండు నిమ్మకాయలు, అవి కూడా పసుపు రంగులో మాత్రమే ఉండాలి నిమ్మకాయలు. ఇంటి యజమాని ఈ పరిహారం చేస్తే శ్రేయదాయకమైన ప్రతిఫలితం వస్తుంది. ఒకవేళ ఇంటి యజమాని అందుబాటులో లేకపోతే గనక ఇంటి గృహిణి కూడా ఈ పరిహారం చేయొచ్చును. ఇక సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాతే ఎందుకు పరిహారం చేయాలంటే నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఇంట ప్రవేశం చేసేది మనకి సాయం సంధ్యా సమయంలో మాత్రమే. అమావాస్య తిథి అంటే ఇంకా నెగటివ్ అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కావున ఇప్పుడు చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ సమూలంగా నాశనమైపోతుంది. మన ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ వెళ్లిపోతుంది. ఇంట్లోకి కొత్తగా నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఇక రెండు నిమ్మకాయలు తీసుకుని పసుపు రంగులో ఉన్న నిమ్మకాయలు మాత్రమే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక నిమ్మకాయకు ఆడవారు పెట్టుకునే కాటుక ఉంటుంది కదండి, ఆ కాటుకైనా పర్వాలేదు, లేకపోతే మషి బొగ్గు ఏదైనా పర్వాలేదు. దానిని ఆ నిమ్మకాయ మొత్తానికి కూడా రాస్తే మనకి నల్లగా మారిపోవాలి నిమ్మకాయ మొత్తం కూడాను పట్టించండి. ఇక కుంకుమలో కాస్త రోజ్ వాటర్ కానీ మామూలు వాటర్ కానీ గంగాజలమున్న అది కానీ కలిపేసి ఆ మిశ్రమాన్ని రెండవ నిమ్మకాయకు పట్టించండి. అంటే ఇప్పుడు రెండు నిమ్మకాయలు కూడా ఒకటి నలుపు రంగులోకి ఒకటి ఎరుపు రంగులోకి వచ్చేయాలి. ఇక ఆ రెండు నిమ్మకాయలను కూడా మీ చేతులతో పట్టుకుని మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. ఇదంతా కూడా ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర నిలబడి చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ సంకల్పం ఎలా చెప్పాలంటే మీ ఇష్టదైవం లేదా కుల దైవాన్ని మనసులో స్మరించుకుని సంకల్పం చెప్పుకోండి. అమ్మా, మేము ఈ కష్టాల నుంచి బయటపడాలి, ఇబ్బందుల నుంచి బయటపడాలి, మానసిక సంతోషం కావాలి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఇక భరించలేకపోతున్నాము, తట్టుకోలేని సమస్యలతో సతమతమైపోతున్నాము, వాటి నుండి బయటపడేసి ఆర్థిక వృద్ధి కలగచేయి అమ్మా అని చెప్పి మీ ఇష్టదైవం లేదా కులదైవానికి నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పుకుని ఆ రెండు నిమ్మకాయలను ఎడమ చేతిలో పట్టుకుని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల మనము అన్ని మూలలా కూడా తిరగాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క మూలలో కూడా రెండు నిమిషాల పాటు ఆగండి. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లో మూల మూలల్లోనే దాక్కుని ఉంటుంది. కావున రెండు నిమ్మకాయలు అలా పట్టుకుని ఎడమ చేతిలో ప్రతి ఒక్క మూలన కూడా రెండు నిమిషాలు ఆగుతూ మన బాత్రూమ్ తో సహా ఏ రూము వదలకుండా అన్ని ప్రదేశాల్లో తిరుగుతూ అలాగే మనం ఇంటి ప్రధాన గుమ్మం వద్దకు బయటికి వచ్చేయండి. అలా వచ్చిన తర్వాత ఎడమ నుండి కుడికి, కుడి నుండి ఎడమకి మూడు మూడు సార్లు గుమ్మానికి కూడా దిష్టి తీయాల్సి ఉంటుంది. ఇలా మనము గుమ్మానికి దిష్టి తీసాము, అన్ని రూముల్లో తిరిగామో, దిష్టి అంతా కూడాను మనం ఈ నిమ్మకాయలు ఆకర్షించేసుకుంటాయి. కావున ఆ నిమ్మకాయలను తీసుకుని ఇంటి నుండి బయటికి వచ్చేయండి. ఇంటి నుండి చాలా దూరం కూడా బయటికి వచ్చేయండి. అంటే ఇంటికి కొంచెం దూరం ఉండాలండి. అది రహస్య ప్రదేశమైనా కావచ్చు, లేకపోతే మూడు రోడ్లు కలగలిసే కూడలి కావచ్చు, లేదా ఎక్కడైనా కావచ్చు, కొంచెం దూరంగా వచ్చేయండి. అలా వచ్చేసి నిమ్మకాయలు కింద పడేసి మీ ఎడమ కాలితో నిమ్మకాయలను తొక్కేయండి. దానిలో ఉన్న వాటర్ ఒక్కసారిగా నిమ్మరసం బయటికి తన్నేయాలి. అలా గట్టిగా తొక్కేయండి. ఇలా చేస్తే గనక ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని ఆకర్షించుకున్న ఆ నిమ్మకాయలను ఎడమ కాలితో తొక్కడం ద్వారా మన ఇంట్లో ఉన్న నెగటివ్ మొత్తాన్ని కూడా మనం బయటికి తోసేసినట్లు అవుతుంది. ఇలా చేస్తే గనక మనకి చాలా వరకు కూడా నెగటివ్ ఎనర్జీని మనము బయటికి తన్నేసినట్లు, తన్ని తరిమేసినట్లు అవుతుంది. లక్ష్మీదేవి మన ఇంట రంగ ప్రవేశం చేయడానికి మనం దారులు తెరిచినట్లు అవుతుంది. దరిద్ర దేవతను సాగనంపండి, లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించండి. కేవలం రెండు నిమ్మకాయలతో ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. ఇక మనం వెనుదిరిగి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తే వెంటనే మనకి అనిపిస్తుంది ఏదో భారం దిగిపోయినట్లుగా, ఏదో ప్రశాంతంగా ఉన్న భావన ఖచ్చితంగా కలుగుతుంది. రెండు నిమ్మకాయలతో ఈ పరిహారం ఈ అమావాస్య తిథినాడు చేస్తే గనుక గ్రహస్థితులు బాగున్న వారికి ఫలితం వెన్ను వెంటనే సిద్ధిస్తుంది. అంటే సమస్యకు తగ్గ పరిష్కారం లభించడం, లేకపోతే ఏదైనా అవకాశాలు రావడమో ఇలా ఖచ్చితంగా తెలుస్తుంది. గ్రహస్థితి నీచంగా ఉంటే గనక ఫలితాలు ఆలస్యం అవ్వచ్చు, కానీ తప్పక వస్తాయి. ఈ అమావాస్య తిథి నాడు ఈ పరిహారం తప్పక మనస్ఫూర్తిగా విశ్వాసంతో నమ్మకంతో చేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.